మీనా హాల్లో నించొని అటు ఇటు తిరుగుతూ చాలా కంగారుగా ఎదురు చూస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళ మామయ్య అయితే దేనికోసం అమ్మా ఇంత ఆతృతగా అటు ఇటు తిరుగుతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మీనా అయితే అత్తయ్య డ్యాన్స్ క్లాస్ పెట్టబోతుంది, అందరికీ డ్యాన్స్ నేర్పించబోతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రవి, బాలు, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి అయితే డ్యాన్స్ నేర్పించడం కోసం అని చెప్పి డాన్సర్ లాగా రెడీ అయి వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ప్రభావతి వైపు అలా చూస్తూ ఉండిపోతారు. నేను ఒక నట మయామరిని, నేను నా నటన చూస్తే ఎంతమందో ఏదేదో అయిపోతారు, ఆ విషయం మీకు తెలుసా? మీరెందుకు ఇలా భయపడిపోతున్నారో నాకు అర్థం కావటం లేదు. అందుకే నేను అందరికీ నా డ్యాన్స్ నేర్పించడం కోసం అని చెప్పి డ్యాన్స్ క్లాస్ పెడుతున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే నీకు నచ్చినది నువ్వు చేసుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి అయితే ప్రభావతి క్లాసికల్ డ్యాన్స్ క్లాస్ అని పెట్టేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఈ డ్యాన్స్ క్లాసులు నేర్చుకోవడానికి ఎవరు వస్తున్నారో ఏంటో అని చెప్పేసి అయితే బాలు వెటకారంగా అంటూ ఉంటాడు. ఆ మాటలు పట్టించుకోకుండా ప్రభావతి అయితే అమ్మ శృతి నువ్వు వచ్చి ముందు దీపం వెలిగించమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న శృతి అయితే సరే అత్తయ్య అని చెప్పి దీపం వెలిగిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రోహిణిని పిలిచి అమ్మ ఇంకొక ఒత్తిని నువ్వు వెలిగించు, అలా మీ ఇద్దరు వెలిగిస్తే నా డ్యాన్స్ క్లాస్ బాగా వెళ్తుందన్న నమ్మకం నాకు అని చెప్పేసి అయితే అంటూ రోహిణిని వెలిగించమంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రోహిణి కూడా చాలా సంతోషంగా అయితే ఆ దీపాన్ని వెలిగిస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే మరి మీనా వెలిగించదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి అయితే దేవుడి దగ్గర ఉండేవి రెండు ఒత్తులు మాత్రమే, ఆ రెండింటిని వీళ్ళిద్దరు వెలిగించేశారు, ఇక ఏమీ అవసరం లేదులే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు మీనా వాళ్ళు అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం వీళ్ళిద్దరూ ఉంటే చాలు నాకు అని చెప్పి అంటూ.